ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఏంటంటే సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తులు తొలగించే విధానం గురించి మనం మాట్లాడుకుందాం. అయితే సుప్రీంకోర్టు మరియు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తుల్ని, న్యాయమూర్తుల్ని తొలగించాలంటే దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ ఏంటంటే, సపోజ్ రీసెంట్గా మనం చూసినట్లయితే మద్రాస్ హైకోర్టు పరిధిలో మదురై బ్రాంచ్ చెందినటువంటి న్యాయమూర్తి జిఆర్ స్వామినాథన్, అతని మీద కాంగ్రెస్ మరియు దాని మిత్రపక్షాలన్నీ కలిపి అతని మీద అభిశంసన తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇంపీచ్మెంట్ అంటారు. అభిశంసన తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ అభిశంసన తీర్మానం ఎలా ప్రవేశపెడతారు అంటే పార్లమెంటులో ప్రవేశపెడతారు అన్నాం. పార్లమెంట్ అంటే ఏముంటుంది మనకి? లోక్సభ ఉంటుంది, రాజ్యసభ ఉంటుంది. ఈ లోక్సభలో 100 మంది ఎంపీలతో మరియు రాజ్యసభలో 50 మంది ఎంపీలతో సంతకాలు చేసి ఒక నోటీసును, ఒక తీర్మానాన్ని, ఒక న్యాయమూర్తి మీద అభిశంసన తీర్మానాన్ని మేము పెట్టాలి అని అనుకుంటున్నామని చెప్పేసి ఒక నోటీసు రూపంలో స్పీకర్ గారికి మరియు చైర్మన్ గారికి, అంటే లోక్సభ స్పీకర్ గారికి, చైర్మన్ గారికి ఇవ్వటం జరుగుతుంది. అయితే ఇది స్పీకర్ మరియు చైర్మన్ను వీరిచ్చినటువంటి అభిశంసన తీర్మానాన్ని తిరస్కరించవచ్చు లేదా ఆమోదించవచ్చు. ఒకవేళ ఆమోదించినట్లయితే ఏం చేస్తారంటే, ఎవరి మీద అయితే తొలగించాలనుకుంటున్నారో అభిశంసన తీర్మానం మీద ఒక కమిటీ వేస్తారు. ఆ కమిటీలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఉంటాడు, లేదా న్యాయమూర్తి, లేదా ఏదైనా ఒక రాష్ట్రానికి చెందిన హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఉంటాడు. అదేవిధంగా న్యాయ కోవిదుడు, వీళ్ళ ముగ్గురితో కలిసి ఒక కమిటీ వేస్తారు. ఈ కమిటీలో మనకి అభిశంసన తీర్మానం ఎవరి మీద అయితే పెట్టారో అతను దుష్ప్రవర్తన, అసమర్థత అనే కారణాల వల్ల అతన్ని ప్రకటిస్తే కమిటీ ఇతన్ని సభ నుంచి, హైకోర్టు న్యాయమూర్తి నుంచి తొలగించవచ్చు. అయితే ఆ కమిటీ ఇచ్చిన తీర్పు ప్రకారం ఆ కమిటీని తీసుకెళ్ళి మళ్ళీ పార్లమెంట్లో పెడతారు. పార్లమెంట్ అంటే లోక్సభ మరియు రాజ్యసభ. లోక్సభలో పెట్టినప్పుడు మనకి మూడింట రెండో వంతు సభ్యులు ప్రత్యేక మెజారిటీతో దీన్ని ఆమోదించినట్లయితే, అదేవిధంగా రాజ్యసభలో కూడా మూడింట రెండు వంతు మంది ఆమోదించినట్లయితే ఇది తీర్మానం అనేది ఆమోదించబడుతుంది. ఆమోదించబడిన తీర్మానం, పార్లమెంట్ ఆమోదించబడిన తీర్మానం రాష్ట్రపతి దగ్గరికి వెళుతుంది. రాష్ట్రపతి దాన్ని రాష్ట్రపతి కూడా ఆమోదించి అతను ఎవరి మీద అయితే అభిశంసన ఇచ్చారో, అభిశంసన తీర్మానాన్ని ప్రవేశపెట్టారో అతన్ని తొలగించడం జరుగుతుంది. ఇప్పుడు వరకు ఎవరినైనా తొలగించారా? మనకి 91, 93, 1991, 93 టైంలో రామస్వామి అనే న్యాయమూర్తి మీద అభిశంసన తీర్మానం ప్రవేశపెట్టడం జరిగింది. అయితే కమిటీ ఇతని అసమర్థత వల్ల తొలగించాలని చెప్పింది. అయితే ఓటింగ్ వచ్చే క్రమంలో దానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఓటింగ్కి రాలేదు. రాకపోవటం వల్ల ఆ తీర్మానం అనేది వీగిపోయింది. అంటే ఇంతవరకు అభిశంసన తీర్మానం మీద ఎవరిని కూడా తొలగించలేదనేది గుర్తుపెట్టుకోవాలి. అభిశంసన తీర్మానం వీగిపోయింది కాబట్టి ఎవరిని తొలగించలేదనేది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనం ఫైనల్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అభిశంసన తీర్మానం మీద ఇంతవరకు ఏ న్యాయమూర్తిని, ఏ ప్రధాన న్యాయమూర్తిని తొలగించలేదు. అభిశంసన తీర్మానం అనగానే మనకు గుర్తు రావాల్సినటువంటి ఆర్టికల్స్ ఏంటంటే 124వ ఆర్టికల్లోని సబ్సెక్షన్ 4, అదేవిధంగా 217వ ఆర్టికల్స్ రెండు గుర్తు రావాలి. ఎంతమంది లోక్సభ సభ్యులు సంతకాలు చేసి పార్లమెంట్కి సమర్పించాలి అంటే, స్పీకర్కి మరియు చైర్మన్ సమర్పించాలి అంటే లోక్సభ నుంచి 100 మంది, రాజ్యసభ నుంచి 50 మంది ఎంపీలు సంతకాలు చేసి ఇవ్వాలి. దీన్ని ఎవరెవరు కమిటీలో ఉంటారంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఆర్ న్యాయమూర్తి, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి, న్యాయ కోవిదులు ఉంటారు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఓవరాల్గా దీని మీద ఓటింగ్ జరుగుతుంది. ఓటింగ్ జరిగిన తర్వాత ఆమోదిస్తేనే తొలగించబడతారు, వీగిపోతేనేమో అతనే కంటిన్యూ చేస్తాడు. ఇంతవరకు ఎవరిని కూడా తొలగించలేదు.